Telangana యువజన కాంగ్రెస్ లో ఎన్నికల సందడి. యువజన కాంగ్రెస్ లో ఎన్నికల సందడి నెలకొంది. రెండు వేల ఇరవై డిసెంబర్లో యువజన కాంగ్రెస్ విభాగానికి ఆన్లైన్ వేదికగా ఎన్నికలు నిర్వహించారు. రాష్ట్ర, జిల్లా, అసెంబ్లీ, నియోజకవర్గ స్థాయిలో అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులకు ఎన్నికలు జరిగాయి. నాలుగేళ్ల తర్వాత మళ్లీ ఆన్లైన్ ద్వారా ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీన సభ్యత్వ నమోదు, ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు. శనివారం నామినేషన్కు చివరి తేదీ. ఇరవై ఒకటిన అభ్యంతరాలకు అవకాశము. ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు నామినేషన్ల స్క్రూటినీ. ఇరవై ఎనిమిదిన బరిలో ఉండే అభ్యర్థుల ప్రకటన. వచ్చే నెల ఆగస్టు ఐదు నుంచి సెప్టెంబరు ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు మెంబర్షిప్ ఎన్రోల్మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదేళ్ల వరకు షిపు చేసుకోవచ్చు. అభ్యర్థి వరుస సంఖ్యను సూచిస్తూ మెంబర్షిప్ చేసుకుంటారు. ఇలా ఏ అభ్యర్థికి ఎక్కువ మెంబర్షిప్లు వస్తాయో వారే అధ్యక్షుడిగా, ఇతర పదవులకు ఎంపిక కానున్నారు. మండల స్థాయి నుంచి ఎన్నికలు. ఈసారి మండల స్థాయి నుంచి ఎన్నికలు జరగనున్నాయి. మండల కమిటీ, అసెంబ్లీ, జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర అధ్యక్ష పదవులకు ఎన్నికలు నిర్వహించనున్నారు. మండల స్థాయి కమిటీలో పదిహేడు మంది, అసెంబ్లీ స్థాయిలో ఇరవై ఏడు మంది, జిల్లా స్థాయిలో ఇరవై ఏడు మందితో కమిటీని ఎన్నుకోనున్నారు. అయితే ఆయా కమిటీలో రిజర్వేషన్ల ప్రకారం అన్ని వర్గాల వారికి అవకాశం కల్పించనున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో చాలామంది యువజన కాంగ్రెస్ నాయకులు పదవులను దక్కించుకోవడానికి పోటీ పడుతున్నట్లు తెలుస్తుంది. ఈసారి ఎన్నికల్లో నిలబడడానికి చాలామంది ఆసక్తి కనబరుస్తున్నారు. నల్లగొండ జిల్లా అధ్యక్ష పదవికి కొర్ర రామ్సింగ్ నాయక్ నామినేషన్లు వేశారు. ఈ విధంగా అసెంబ్లీ, మండల స్థాయి, అర్బన్ ప్రాంతాల అధ్యక్ష పదవులకు పలువురు యువజన కాంగ్రెస్ నాయకులు నామినేషన్లు వేశారు. ఆన్లైన్ ద్వారా ఎన్నికల నిర్వహణ. అసెంబ్లీ, మండల స్థాయిలో హడావుడి. నేడు నామినేషన్లకు చివరి తేదీ. ఇరవై నాడు నామినేషన్ చివరి తేదీ. కోసం పనిచేసిన యువ నేతలకు గెలిపించాలని చెప్పేసి ఓటర్లకు మనవి, యువతి యువకులకు మనవి. యువజన కాంగ్రెస్ జై కాంగ్రెస్ పార్టీ.